Praise the Lord. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనకున్నటువంటి ప్రతి విధమైన అననుకూల పరిస్థితులను బట్టి మనము అనేక మందిని ఆశ్రయిస్తూ వారి సహాయం కొరకు మనము ఆశతో ఎదురు చూస్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనాన్ని గనక మనము పరిశీలన చేసినట్లయితే, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలుగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. పిల్లలు, ఒకసారి మనం పరిశీలన చేసినట్లయితే దేవుడు సాక్షాత్తుగా నీతోటి నాతోటి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో ఎంతో మహారాజుగా పిలువబడుచున్నటువంటి ఆ సింహపు పిల్లలైన ఆకలితో అలమటిస్తాయేమో కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువు ఉండదని భక్తుడు తన గ్రంథంలో రాసి ఉంచాడు. పిల్లరా, మన జీవితాల్లో మనకి ఏ పరిస్థితి వచ్చినా సరే మనము దేవుణ్ణి ఆశ్రయించగలిగితే, దేవుని పట్ల అపారమైనటువంటి విశ్వాసము, నమ్మకము, నిరీక్షణ మనం ఉంచగలిగితే ఈ లోకంలో ఎన్ని ఇబ్బందులు నీ నా జీవితంలో ఎదురవుతున్నా ఏ ఇబ్బంది కూడా మనలను కృంగదీయదు అనేటువంటి సత్యాన్ని మనము తెలుసుకున్న బద్దులమై ఉన్నాం. మన జీవితంలో అనేకమైన మేలులు అనుగ్రహించేవాడు మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు. అయితే నీవు కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, భయంకరమైన పరిస్థితి నిన్ను వెంబడించినప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయిస్తున్నావు? నీ యొక్క స్నేహితుని ఆశ్రయిస్తే నీ స్నేహితుడు నీకు సహాయం చేయకపోగా నిన్ను హేళన చేస్తూ ఉంటాడు. అధికారులను ఆశ్రయిస్తున్నావేమో, ఇక బంధువులను ఆశ్రయిస్తున్నావేమో, ఇక అనేక మందిని ఆశ్రయించి ఆశ్రయించవలసిన దేవుణ్ణి పక్కన పెడుతున్నావేమో. ఒక్కసారి మనందరమును కూడా పరిశీలన చేసుకున్న బద్దులమై ఉన్నాం. కాబట్టి పిల్లరా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ పరిస్థితిలో నీవు ఉన్నా ఆ పరిస్థితి నుంచి నిన్ను తప్పించి మేలులతో నిన్ను తృప్తిపరిచి నిన్ను ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధన చేస్తున్న దేవుడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఆ పరిస్థితులలో దేవుని నువ్వు ఆశ్రయిస్తే నీకు ఏ మేలు కొదువు ఉండదు. ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, కుటుంబాల్లో కానీ, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగాల్లో కానీ, నీ బిడ్డల జీవితంలో కానీ ఎక్కడ ఎటువంటి ఆ కొదువ అనేది లేకుండా దేవుడు విస్తారమైన మేలులు నీ నా జీవితంలో జరిగించగలిగినటువంటి సమర్థుడు మనం ఆరాధన చేస్తున్నటువంటి దేవుడు. కాబట్టి ఈరోజు మొదలుకొని ఏ పరిస్థితి నీకు నాకు ఎదురవుతున్నా ప్రతి పరిస్థితులలో ప్రభునాశ్రయిందాం, మనం అనేకమైన మేలులు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.